మండలంలోని పల్లీపూర్ రిజర్వాయర్తో పాటు వైస్సార్ రిజర్వాయర్ కూడా ఈ యొక్క సిటీ వాకు సాగునీరు తాగునీరు ఉన్నటువంటి రెండు ప్రాజెక్ట్ ప్రాజెక్టు ఒక రిజర్వాయర్ ఒక ప్రాజెక్టు కానీ జూరాలకు నీళ్ళు వచ్చి యాభై రోజులు కూడా జూరాల నీళ్ళు యాభై రోజుల నుంచి పర్తిపురం లిఫ్ట్ ద్వారా కొద్దిసారి పంపింగ్ చేస్తున్నప్పటికీన ఇప్పుడున్న పరిస్థితులు వాతావరణ పరిస్థితుల ప్రభావం వలన భూగర్భ జలాలు మొత్తమున అడగట్టిన సమయంలో ఒక పక్క వర్షాలు లేవు తాగడానికి నీళ్ళు కరువున్న పరిస్థితుల్లో మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఈ యొక్క పర్తిపురం రిజర్వాడ్ ద్వారా మన్నెవాకు నీరు వదిలిపెడితే మరి దాదాపు పది గ్రామాలకు సాగునీరు త్రాగునీరుకు ఉపయోగపడతాయి రైతులు అటు వర్షాలు లేక ఇటు వాళ్ళు నీరు లేక నాట్లు లేచుకున్న పరిస్థితిగా ఈరోజుకు ఇంకా దాపరించలేదు మరి కోయిల్సారి కింద ఉన్న అనేక చెర్లు తర్వాత ఆ పెద్దవాళ్ళు పెడితే ఈ మండలంలో మండలంతో పాటు దేవర్గరలో ఉన్నటువంటి సగం గ్రామాలు వ్యవసాయ రంగం వ్యవసాయానికి నీరు వస్తాయని చెప్పి రైతులు అందరు ఎదురు చూస్తున్న తరుణంలో మరి ఈ రోజు వరకు ఏ అధికారి గున కనీసం అవగాహన లేని అవగాహన రహితంగా ఈ యొక్క అధికారులంతా కూడా వివరిస్తున్న తీరు మనకు బిడ్డూరం ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున మేము అధికారులకు డిమాండ్ చేస్తున్నాం నాయకుల చుట్టుముట్టు ప్రదర్శన కాదు రైతులకు ఈరోజు ఉన్నటువంటి ఆపద సమయంలో మీరు దక్షణమే స్పందించి ఈ యొక్క పట్టింపు రిజర్వాయర్ ద్వారా పోలీస్ఆర్ ప్రాజెక్ట్ ద్వారా ఈ వాక్కు ఊటశెట్టి వాగు నీళ్లు తక్షణమే వదలాలని చెప్పి భారతీయ జనతా పార్టీ మండల శాఖ నుంచి డిమాండ్ చేస్తున్నాం ఒకవేళ అధికారులు తక్షణమే స్పందించకుంటే చిన్న చిన్న కూడా దేవరగాలకు సంబంధించినటువంటి రెండు మండలాల రైతులు పెద్ద ఎత్తున ఈ యొక్క రైచూరు రోడ్డుని దిగ్బంధం చేస్తామని చెప్పి కూడా అధికారులకు తెలియజేస్తున్నాం మీకు ఇప్పటికే యాభై రోజుల సమయం ఇచ్చినాం ఇంకొక రెండు రోజుల మీరు కానీ వీటిపైన రైతుల పైన కానీ ఈ యొక్క నీటి విడుదల పోయినా కానీ మీరు చురలు తీసుకోకుంటే తప్పకుండా ఈ యొక్క పెద్ద ఎత్తున రైతుల పక్షాన పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పి హెచ్చరిస్తాం లేదు కాబట్టి మరి మీరు అధికారులు ఏం చేస్తాం వచ్చిన వాటర్ అంతా సముద్రం పలు వచ్చిన వాటర్ ట్వంటీ వన్ డేస్ నింపుకోవాలి అంటే రూల్ వాటర్ సెక్షన్ నింపు అంటే ఏ వాటర్ వరద వాటర్ వస్తావు ఆ వాటర్ తొందరగా నింపుకోవాలి ఎక్కడ నింపుకోవాలి మనం బతులు నింపుకోవాలి చర్యలు నింపుకోవాలి కొద్దిసారి నింపుకోవాలి అటువంటి ప్రయత్నం ఎటువంటి జరగలేదు కాబట్టి ఇప్పటికైనా తొందర రెండు మూడు రోజుల్లో ఈ యొక్క రైతుల యొక్క విద్యుత్ మేరకు భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది రైతుల పక్షాన మేము నిలబడతా ఉన్నాం ఎప్పటికీ భారతీయ జనతా పార్టీ సమస్యలు ప్రకటేస్తుంది ఇప్పుడు కూడా రైతులు నష్టమైతే చూసుకుంటులేము కాబట్టి తక్షణం మీరు స్పందించి ప్రతిపూర్ణ నుంచి మాకు పంపిస్తే సరిపోయి లేకపోతే రెండు మూడు రోజుల్లో రైతుల పక్షాన ఉద్యమం చేస్తాం చేస్తాము